హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి tips తోటి మేము ముందుకు వచ్చానండి. ఆ tips ఏంటి అనేది చూసే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి ఏంటంటే, మనం పాలు ఉదయాన్నే పాలు వస్తాయి కదా, పాలు పోపించుకుంటాం కదా. పాలు పోయించుకున్న తర్వాత ఇలా టీ ఫిల్టర్ తోటి వడగట్టేసుకోవాలండి పాలు. ఎందుకంటే పాలు పిండుకునేటప్పుడు దాంట్లో ఏమైనా పడుతుంటాయండి. అలా అందుకు మనం డైరెక్ట్గా అలానే కాంచితే పాలు పెరుగు అనేది వాసన వస్తాయి. అందుకోసం అనేసి మనం పాలు పోపించుకున్న తర్వాతనే మనం స్టవ్ మీద పెట్టుకునేటప్పుడే పాలను వడగట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి స్టవ్ పైన. అలాగే హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు కాంచుకుంటే మీగడ అనేది పాలు బాగా కడతాయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ అండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేస్తుంటాం కదా, అల్లం ఎంత వేసుకోవాలి, వెల్లుల్లి ఎంత వేసుకోవాలి, అల్లం ఎక్కువ వెల్లుల్లి తక్కువ అలా అనిపిస్తుంటుంది కదా. అలా కాకుండా మనం అల్లం ఎంతైతే వేస్తామో వెల్లుల్లిని కూడా అంతే వేసుకోవాలండి. అలాంటప్పుడు లేదంటే ఒక చిన్న గిన్నెతోటి మనం వెల్లుల్లి ఎంత వేసినామో అల్లం కూడా అంతే వేసుకోండి. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అల్లము వెల్లుల్లి రెండు వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మనం ఇది స్టోర్ చేసుకుంటాం కదా ఫ్రిడ్జ్లో, అందుకోసం అనేసి ఉప్పు వేసి తర్వాత కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఉప్పు పసుపు వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ రాకుండా మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా ఫ్రెష్గా ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 1 మంత్ ఉంటుంది, బయట పెట్టుకున్నామంటే ఒక 10 డేస్ ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సరిపోద్ది. ఇంకా ఇప్పుడైతే థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే, మనము బనానాస్ తెచ్చుకున్నాం కదా, అవి కొద్దిగా మెత్తబడిన తర్వాత పిల్లలు తినమంటే తినరండి, తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు మనమైనా కూడా అలా తినాలంటే ఒక్కోసారి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా మనం తొక్క తీసేసుకొని ఎక్కడైనా వేస్టేజ్ ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనం అరటిపళ్ళను అన్నీ ఇలా కట్ చేసుకొని కొద్దిగా మెత్తమైనవి తీసేసి కట్ చేసుకొని దానిపైన కొద్దిగా హనీ వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతాయి. ఇలా పిల్లలకు పెట్టడానికి కూడా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలైతే దీన్ని ఇంకా కొద్దిగా అలా మెదిపేసి తినిపించినామంటే కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇలా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది కదా ఈ టిప్ అయితే. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్, మనం బెల్లం తెచ్చుకుంటాం కదండి. మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు బెల్లం తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లాన్ని అలా పెట్టేసినామంటే అది మనం ప్రతిసారి మనం టీలో వేసుకోవాలన్నా పాలలో వేసుకోవాలన్నా ప్రతిసారి కొద్ది కొద్దిగా తీసుకొని దంచుకోవడం కంటే ఇలా చూడండి, కవర్లోనే బయటికి తీయకుండా ఇలా కవర్లోనే దంచేసేయండి. బయటికి తీస్తే దాన్ని అంతా చిడుతుందనమాట, పక్క పక్కన పడుతుంది. అలా కాకుండా కవర్లోనే ఇలా మెత్తగా దంచేసేయండి. చూడండి, ఇలా నేనైతే చిన్నది రోలు ఉంటుంది కదా దంచేది, అది తీసుకున్నానండి. చూడండి, ఇలా మొత్తం దంచేస్తే చూడండి ఎలా అయిందో, స్వీట్ బాక్స్ మాదిరి అయిపోయింది. ఇలా దంచేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి తీసి దంచినామంటే ఇలా మెత్తగా మెదగదండి, పక్క పక్కకు దంచుతుంటే పోతుంది. అందుకోసమని ఇలా కవర్లోనే దంచేసుకొని ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ పైన వేసేసుకోండి. దంచుకున్న తర్వాత ఇలా మొత్తం న్యూస్ పేపర్ పైన వేసేసుకొని చూడండి, ఇలా బాగా దంచేసుకొని న్యూస్ పేపర్ పైన వేసుకొని మనకు ఇష్టమైతే ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేస్తే మొత్తం పొడి పొడిగా అయిపోయి దాంట్లో ఉండే తడి కూడా ఆరిపోతుందండి. చూడండి, మొత్తం పొడి పొడిగా అయిపోయింది. బాగా దంచేసినాం కదా, ఇలా మెత్తగా పొడి పొడిగా అయిపోయింది. దీన్ని మనం పాలు లేక కావాలంటే పాలు లేకి, టీ లేక కావాలంటే టీ లేకి, లేదంటే ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నా ఇలా దంచే పని లేకుండా ఒకసారి దంచి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఉంటుందండి. మనం ఇలా దంచేసుకొని మనము మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత దంచుకోవచ్చు. ఇప్పుడు మనం వెయిట్ లేక వేసుకోవాలన్నా ఒక పాలు లేకైనా అలా వేసేసుకుంటా కలిపేస్తే కరిగిపోతుంది. మనం ఇది పాలు లేకైనా, రసం లేకైనా, ఇంకా పిల్లలు దేంట్లోకైనా తినాలని కూడా మనం పరమాన్నం లేకైనా ఇలా పొడి చేసి పెట్టుకున్నామంటే తొందరగా పని అయిపోతుందండి. మనం రసం పెట్టుకునేటప్పుడు కూడా దీన్ని ఒక స్పూన్ వేసుకున్నామంటే రసం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చినది కూడా కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. మనం టీ పెట్టుకుంటాం కదా, టీ పెట్టుకునేటప్పుడు టీ టేస్టీగా చిక్కగా రావాలంటే మనం పాలు ఎంత క్వాంటిటీ పోస్తామో వాటర్ కూడా అంతే క్వాంటిటీ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత మనము ఇదిగోండి ఇప్పుడు దీంట్లో యాలుక్కాయ, తర్వాత అల్లం అండి. అల్లం దంచి వేయకూడదు, ఎక్కువ స్మెల్ వస్తుంది, అంటే అల్లం ఫ్లేవర్ ఎక్కువగా అయిపోతుంది. అలా కాకుండా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లము, యాలుక్కాయ, టీ పొడి, చక్కెర ఇవన్నీ వేసుకొని డికాషన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా టీ డికాషన్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత దీంట్లో మనము ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, అదే కప్పుతోటి పాలు కూడా తీసుకున్నానండి. ఆ కప్పు సేమ్ క్వాంటిటీ ఉంటే టేస్ట్ అనేది టీ చాలా బాగుంటుంది. ఇలా బాగా మరిగిన తర్వాత బాగా కలరు వస్తుంది కదా, టీ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని గ్లాస్లోకి వడపోసుకుందామండి. టేస్టీ టేస్టీగా ఉండే చిక్కటి టీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.